ఓన్ అమృతశిలా దేవత గాథ, శాపగ్రస్త శక్తి పునర్జన్మ. ఇంట్రో భక్తి రసంతో. అది ఒక అనంతమైన కాలం. దేవతల లోకములో ఓ ప్రకాశవంతమైన శక్తి జ్వలించుచుండెను. ఆ శక్తి పేరు అమృతశిల. సౌమ్యగిరి అనే దివ్య పర్వతాలలో జన్మించిన ఆమె ప్రపంచానికి ఆధ్యాత్మికత, శాంతి, ప్రేమను ప్రసాదించుటకై అవతరించిన దివ్యత. సీన్ ఒకటి జననం. పర్వత శిఖరాల మధ్య ప్రకృతి తల్లి గర్భమున వెలుగులు లేచినప్పుడు ఓ ప్రకాశబలమైన శిలలో నుండి ఆమె రూపం రూపొందెను. ఆమె కనురెప్పలలో దివ్య జ్ఞానం, ఆమె కరచారుల్లో అమృత బిందువులు. ఆమె దర్శించగానే ప్రకృతి ఆహ్లాదించెను. గాలులు మృదువుగా వీచినవి, పుష్పాలు మురిసినవి. సీన్ రెండు నమ్మకమైన భక్తుల పూజ. ఆ ఆలయం చుట్టూ భక్తులు దినదినం పూజలు చేరు దివ్యగానం వినిపించుచుండెను. ఆ ఆలయం శాంతి మందిరంగా మారింది. ప్రతి శ్వాస ఆమెను మంత్రపుష్పంగా ఆహ్వానించుచుండెను. సీన్ మూడు నీలమేఘ ఋషి ప్రవేశం. ఒకనాడు ఓ ఋషి నీలమేఘుడు అక్కడికి వచ్చెను. అతని హృదయంలో జ్ఞానం కన్నా ఆశ ఎక్కువ. ఆ శక్తిని తనదిగా చేసుకోవాలని కోరిక పుట్టెను. సీన్ నాలుగు శిలదేవత శాపం. ఋషి గుప్తంగా ఆలయంలో ప్రవేశించి ఆ శక్తిని ఆవాహన చేయుచుండగా ఆమె కంటి వెలుగు కోపంగా మారెను. హే మానవా, శక్తిని స్వార్థంగా కోరినవాడివి నీవు. శపించుదును. ఈ శక్తి శిలలో నిద్రించును. అర్హత కలిగిన భక్తుని స్పర్శతోనే మళ్లీ మేలుకొనును అని ఆమె శాపమిచ్చెను. సీన్ ఐదు శక్తి నిద్రలోకి వెళ్తుంది. ఆమె కాంతి, ఆమె జీవనశక్తి ఆ ఆలయపు శిలలలో నిద్రించెను. ఆ ఆలయం మౌనంగా మారెను. కాలం గడచినది. పూర్వపు ప్రకాశం కనబడక ఆ దేవత ఓ శిలగా మిగిలిపోయెను. సీన్ ఆరు నేటి కాలం. శతాబ్దాలు గడిచినవి. అరణ్యలోక గ్రామములో ఓ యువతి శాంతమతి జన్మించెను. ఆమె మనసు నిత్యం కలలలో తేలియాడుచుండెను. దివ్యకాంతులు, దేవతలు, ఆలయాలు ఆమె కలలలో వచ్చుచుండెను. సీన్ ఏడు దేవత స్వప్న సందేశం. ఒక రాత్రి ఆమె కలలో ఆ శిలా దేవత ప్రత్యక్షమయ్యెను. మా ఆలయం నన్ను పిలుస్తున్నది, నా కాంతిని మేల్కొలుపు అని భక్తి రసంతో ఆమె చెవిలో మాధుర్యంగా మురిపెను. సీన్ ఎనిమిది ఆలయం వద్ద యువతి. శాంతమతి తెల్లవారగానే ఆలయపు మార్గమున చేరెను. చెట్ల మధ్య, నదుల మధ్య దాగిన ఆ పురాతన ఆలయ ద్వారాలను తడిమెను. ఆమె చేతి స్పర్శతో ద్వారాలు వెలిగెను. ఆకాశంలో మేఘాలు చీలినవి, ఓ వెలుగు కాంతి పడెను. సీన్ తొమ్మిది దేవత మేల్కొనడం. శిలలు కంపించెను, వెలుగులు దీవించెను. అమృతశిలా దేవత మళ్లీ రూపుదిద్దుకొనెను. ఆమె కళ్లలో ఆశీర్వాదం, ఆమె ముఖంలో కాంతి. భక్తి నీచేత మమ్మల్ని మేల్కొల్పితివి, నీ పుణ్యంతో ప్రపంచమునకు మళ్లీ శాంతి ప్రసాదించుదును అని అనిర్వచనీయ శబ్దంతో పలికెను.
సీన్ పది, దేవత ఆశీర్వాదం. ఆమె భక్తురాలికి ఆశీర్వాదమిచ్చెను. ఆ శక్తి యువతిలో నిలిచి ఆమె లోకానికి ఒక తేజస్విని మారెను. ఎండింగ్, శాంతి పునఃప్రవాహం. మళ్లీ ఆ ఆలయం తేజస్విగా మారెను. పుష్పాలు మురిసినవి, ప్రకృతి నర్తించెను. శిలా దేవత మళ్లీ భక్తుల హృదయాలలో వెలుగుతో నిలిచెను. ఈ శక్తి గాథ మనలోని భక్తి శక్తికి గుర్తింపు. ప్రేమ, నమ్మకం, ఆధ్యాత్మికత కలిసిన అమృతమయమైన కథాగంధం.